గత నిరంకుశ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. గత పాలకులు ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా పాలించారని ఆరోపించారు. విపక్ష నేతలను కలుపుకొని తాము ముందుకు వెళ్తున్నామని చెప్పుకొచ్చారు. kcr సభల్లో ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఎప్పుడైనా మాట్లాడే అవకాశం ఇచ్చారా అని ప్రశ్నించారు. గతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సచివాలయానికి వెళ్తే గేట్లకు తాళం వేసి అడ్డుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా ప్రభుత్వం రెండేళ్లు పూర్తి చేసుకుంటోందని వెల్లడించారు. రాష్ట్ర ప్రజలు ఓటును ఆయుధంగా మార్చి ప్రజా పాలన తీసుకువచ్చారని చెప్పుకొచ్చారు. ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్లో ఎయిర్ బస్ తీసుకొస్తున్నామన్నారు. సంవత్సరం తిరిగే లోపల ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ పనులు ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.
తేవాలి అని నిన్న ఢిల్లీకి వెళ్ళి మోడీ గారితో మాట్లాడి ఈనాడు ఆదిలాబాద్లో ఈ రోజు నేను ప్రకటిస్తున్నా, సంవత్సరం తిరిగే లోపల ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ పనులను ప్రారంభించి ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్లో ఎయిర్ బస్సును దించి ఇక్కడ అభివృద్ధికి పునాదులు వేసి ఇక్కడ పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన చేస్తుంది అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.